అధికార పార్టీకి ఆ జిల్లాలో రాజకీయాలను శాసించే నాయకుడు లేడా? టీడీపీ సీనియర్ నేతలు అంతా సైలెంట్ అయిపోయారా? పదవులున్నా పెత్తనం లేకపోవడమే కారణమా? జూనియర్ల జోరు పెరిగినా సీనియర్ల మౌనానికి అర్థమేంటి? ఆఫ్ the రికార్డులు చూద్దాం.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీకి కంచుకోట. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడ్డాక బలం పెరిగింది. కానీ ఇప్పుడు టీడీపీ తరపున జిల్లాను శాసించగలిగే నాయకుడు కరువయ్యారట. అలాగని ఉమ్మడి జిల్లాలో సైకిల్ పార్టీ సీనియర్స్ కు కొదవలేదు. Rajahmundry rural MLA Gorantla Buchaiah Chowdary, Jaggampeta MLA Jyothula Nehru, Peddapuram MLA Nimmakayala Chinarajappa, Kothapeta MLA Bandaru Satyanandarao, Mandapeta MLA Vegulla Jogeswararao, మాజీ మంత్రులు యనమల రామకృష్ణుడు, కెఎస్ జవహర్ వంటి సీనియర్స్ అంతా ఇక్కడ వాళ్లే. కానీ ఇప్పుడు వాళ్ళెవరూ లీడ్ తీసుకోలేకపోతున్నారట.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
సీనియర్ నాయకులంతా మౌనం వహించక తప్పడం లేదు అన్నది పార్టీ నేతల మాట. గతంలో యనమల రామకృష్ణుడు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, చినరాజప్ప, రెడ్డి సుబ్రహ్మణ్యం వంటి వారు జిల్లా రాజకీయాలను శాసించేవారు. పార్టీ పరంగా సమస్యలొచ్చినా తమ పెద్దరికంతో సరిదిద్దేవారట. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఎక్కడా కనిపించడం లేదు అంటున్నారు. మంత్రి పదవులు లేవు, మాకు బాధ్యత లేదు అన్నట్టుగా ఎవరికి వారు కామ్గా ఉంటున్నట్టు తెలిసిందే. పార్టీలో చిన్న చిన్న విభేదాలను కూడా సర్ది చెప్పలేకపోతున్నారట. సీనియర్స్ అందర్నీ మంత్రి పదవులకు దూరం పెట్టడమే ఇందుకు ప్రధాన కారణం అన్న వాదన బలంగా ఉంది. వివాదాలను మొదట్లోనే సెట్ చేయకపోవడంతో జిల్లాలో గ్రూపు రాజకీయాలు పెరిగిపోతున్నాయట. ఇటీవల నిడదవోలు నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవానికి టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషరావును పిలవకపోవడం వివాదాస్పదమైంది. మరోవైపు టీడీపీ జనసేన మధ్య విభేదాలు తలెత్తుతున్నట్టుగా తెలుస్తోంది. రాజానగరం నియోజకవర్గంలోనూ ఇదే ధోరణి కనిపిస్తోందట. ప్రభుత్వ కార్యక్రమాలకు రాజానగరం ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరికి ఆహ్వానాలు లేకపోవడంతో పార్టీ కార్యాలయానికి పరిమితమవుతున్నారట. రాజోలు, పి గన్నవరం నియోజకవర్గాల్లో జనసేన ఎమ్మెల్యేలు తమను పట్టించుకోవడం లేదు అన్నది అక్కడి టీడీపీ నేతల ప్రధానమైన కంప్లైంట్. తాము అధికారంలో ఉన్నామన్న సంతృప్తి ఇక్కడ టీడీపీ నాయకులు, కార్యకర్తలకు ఏమాత్రం లేదట. ఎన్నికల్లో కష్టపడి పనిచేసిన వారికి గుర్తింపు లేకుండా పోయిందని వాపోతున్నారు కొందరు. జిల్లా మొత్తాన్ని శాసించి సర్ది చెప్పగలిగే నాయకుడుంటే ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు అన్నది మెజారిటీ టీడీపీ నేతల అభిప్రాయంగా తెలుస్తోంది. అధికారంలో లేని 5 ఏళ్లు జేబుల్లో సొమ్ము ఖర్చు చేసి పార్టీని నడుపుకుంటూ వచ్చామని, తీరా పవర్ వచ్చాక కూడా అదే పద్ధతుంటే ఆర్థికంగా నష్టపోవాల్సి వస్తోందని సన్నిహితుల దగ్గర వాపోతున్నారట సదరు నేతలు. ఇదే ధోరణి కొనసాగితే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని సొంత నేతలే అంటున్న పరిస్థితే. మరి అధిష్టానం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.